మరి వేదిక మీద ఉన్న గౌరవ సభాధ్యక్షులు దేవని సతీష్ గారు, కృపాకర్ గారు, మేరీ మాదిగ గారు, మిగతా వేదిక ప్రత్యేకంగా అలంకరించిన నాయకులకు, గ్రామాల నుంచి, మండలం నుంచి, జిల్లా నుంచి వచ్చిన ఎంఆర్పిఎస్ మొట్టమొదటి నాయకులకు, దొంగ విషయం మీకు ఎవరికి తెలియదు. ఎంతో ఎటువంటి దుర్మార్గుడో నాకు తెలుసు. నేను వాడి మేనమామను. నేను ఆయన భార్య నా భార్యకు బిడ్డ అవుతుంది. నా భార్య వాడి భార్య ఇద్దరు ఎస్ఎస్ చదువుకున్నారు. నేను ఐటీఐ సెవెంటీ వన్లో చేసేటప్పుడు వీడు రిక్షా చెప్తాను. వీడు ఇక్కడ వరంగల్లో వాడు కృష్ణమాదిగా డెబ్బై కోట్లు ఐటీఐ చేసేటప్పుడు ఆయన రిక్షా చెప్తున్నాడు. మా ఊర్లో వరంగల్ లోకల్లో టాంగాలు ఉంటాయి, రిక్షాలు ఉంటాయి, రెండే ఉంటాయి అక్కడ. ఇప్పుడిప్పుడు ఆటోలు వచ్చినాయి. మిత్రులారా, మాదిగ గారు, కృష్ణమాదిగ గారు గిరి కాదు కాదు మిత్రులారా, అన్ని మాదిగ జాతరల్లో కేవలం కృష్ణమాదిగ మందవాడు తప్ప ఇంకెవడో మీటింగ్ పోతు. ఏదైనా మంద కులం ఉందో, మంద జాతి ఉందో, కృష్ణమాదిగ మంద కృష్ణమాదిగ ఉన్నారో వాడు మీటింగ్ పోండి. కానీ మనం ఎందుకు వాడి మీటింగ్ పోవడము? వానికి ఎందుకు గొప్పగా చెప్తాను మీరు? వాడు ఉంటే జిల్లా మొత్తం పదివేలు కూడా లేరు వరంగల్ జిల్లాలో. మేము అరో బొద్ద మనిషి మనిషి అని నల్లకండ మీద రూపాయలు సంపాదించాడు. సుగుణకుమారి టికెట్ పట్టుకొచ్చింది నేను, పెద్ద పిల్ల గెలిపించింది నేను. నువ్వు రావద్దురా బిడ్డ అని చెప్పిన అప్పటికల్లా రెండు సార్లు గెలిపితే వాడు రానే రాలే. రాకుండా రెండు ఆరు లక్షల రూపాయలు అన్నాడు. ఆరు లక్షలు ఎత్తుకపోయినాడు, ఆరు లక్షల రూపాయలు ఎవరో అంటే లేవని అన్నాడు. అప్పటికెళ్ళి వరంగల్ కర్మ జిల్లాకు రానియలేదు. వాడు అప్పుడే కట్ చేసి పారేసిన. ఎందుకు చేసినట్టు మాదిలో ద్రోహం అని అప్పుడే గమనించిన పైకి వెళ్ళినా. ఇంకోటి తొంభై ఆరు బహిరంగ సభ జరిగింది, మీకు తెలుసు తెలియదు. తొంభై ఆరు ట్యాంక్ బండ్ మీద మీటింగ్ జరిగింది. అప్పుడు కృష్ణమాదిగను నేను, రాజయ్య, మామిడిపల్లి బాపయ్య సారంగపూర్ అడవులో పోయి పీపుల్స్ వార్ అగ్రనేత ప్రసాద్ దగ్గర పోయి వాళ్ళ పీపుల్స్ వార్ బంద్ పిలుపు క్యాన్సిల్ చేయించి ట్యాంక్ బండ్కి మేమంతా తీసుకొచ్చి అక్కడ సమస్య పెద్ద సమస్య ఏర్పాటు చేసినాం. ఈ ఈ వాళ్ళ బంధు పిలుపును మాదేపూర్ పోయి అడవులో పోయి మాదేపూర్ అడవులో పోయి పార్టీకి దరఖాస్తు ఇచ్చేసి ఆ మీటింగ్ బంద్ చేసేసిన నేను ఒక్కనే. కృష్ణమాదిగ సారంగపూర్ అడవులో పట్టుకుపోయి ప్రసాద్తో మాట్లాడించి ఆ సక్సెస్ చేసింది నేనే అక్కడ జిల్లాలో. తర్వాత ఇక్కడ కూర్చున్న కృష్ణ ఏదో కొండశంకర్నుడో బయ్యప్ప స్వామిరెడ్డి కడప జిల్లా డీసీ చంపుదామని వార్నింగ్ ఇచ్చేస్తే నేను దళం దగ్గర పోయి వాళ్ళ దళం దగ్గర పోయి ఇతన్ని సత్యజ్ఞం రాంబాబు రామిల బాబు అని ఇద్దరిని చంపకుండా కాల్ చేసేసిన. ఇది చరిత్ర అది. ఇప్పటికీ వానికి భయపడేది లేదు. మేము తలుచుకుంటే వరంగల్ జిల్లాలో జనాలకు పొట్టు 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 కొడుతు కొడతాం. రెండు లక్షలు కడుపుంది మా మాదిగలేదు. నేను పక్కా క్రైస్తవుని కానీ ఆయన జిల్లా దండోర అధ్యక్షుడు ఐదేళ్ళు పనిచేసినాను. తొంభై ఆరు తొంభై ఆరులో మొట్టమొదటి అధ్యక్షుడిని తొంభై రెండు వేల కోట్ల దాకా చేసినాను. కృష్ణకుమారి వలన ఐదు వందల కోట్లు అప్పుడు తీసుకున్నాడు, నాకు తెలుసు అది. కృష్ణమాదిగా ఐదు వందల కోట్లు తీసుకున్నప్పుడు నాకు తెలుసు అది.
వాని చిన్నాయనకు మా అక్కని ఇచ్చినాం, వాని మంద కుమార్ గారు మా చిన్నాయన బిడ్డ ఇచ్చినాం. వాడు ఎక్కడికో పోవడం మేము తలుచుకుంటే వాని గొప్ప గొప్ప పిలుతాను. వాని వాని దగ్గర ఏముందా? వాని చదువు రాదు, తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, ఏం రాదు. ఏదో స్క్రూ పెన్సిల్ రాయమను అని, ఏదో బ్యూటిఫుల్ రాయమని, ఏది రాదు వానికి. నేనే దరఖాస్తు చేసేటోని, కృపను రాక్షోడి. తెలుగు రాదు, ఏం రాదు వాడికి. అరే ఏంది నాకు అర్థం కాదు. అప్పటికెళ్ళి చూస్తానా కృష్ణమాదిగ గారికి వాడెవడా వాడెవడా ఎక్కడ వాడు? వాడు బండలు కొట్టుకు బతుకుతాడు. బండలు కొట్టుకు బతుకుని చెప్పండి. మనం చదువుకున్నాము, ఎక్సలెంట్ క్యాండిడేట్, నేను కూడా డిగ్రీ క్యాండిడేట్, నేను లా ఫెయిల్ క్యాండిడేట్, ఒక పోలీస్ ఆఫీసర్ నేను. అయినా కూడా ఐదు సంవత్సరాలు లీవ్ పెట్టి, ఆర్టీసీలో లీవ్ పెట్టి ఐదేళ్ళు పనిచేసినాను. వాడు ఏమి ఇవ్వలే పైసలు నాకు. నా ఇద్దరు బిడ్డలకు డబ్బులు ఇస్తానని చెప్పి ఎగ్గొట్టిన వాడు. అందుకు దళం దగ్గర అక్కడ కాపాడినా, సో కొండశంకర్ గారిని కాపాడినా, జిల్లా మొత్తంలో తిరిగి ఇప్పటిదాకా నా దగ్గర కలవలేదు. జిల్లా కష్టంలో ఉన్నా వాడు నా దగ్గర కలవడు. ఎందుకు వారి భయం. వాడిని నిలదీసి బట్టలు ఇప్పి కొట్టగలుగుతా నేను, అంత శక్తి ఉంది నాకు. జిల్లాకు ఎంట్రీ కమ్మని చెప్పు మా మా వంశానికి. వారి అందరూ ఏదో గొప్ప పెద్ద గొప్పగా చెప్తాను వాడిని. అరే చదువురాదు పోయి వాడు రక్షకుడు. వర్గీకరణ అంటే తెలియదు. తెన్నేటి కృష్ణప్ప దగ్గర పోయి మాట్లాడిన తర్వాత నేను సుంగపాక దేవాన్న మాట్లాడితే వాడిని పట్టుకొచ్చి పెట్టాము, కృపాకర్ పెట్టాని అప్పుడు అన్నాడు ఆ మాట. ఎవరు కృష్ణప్రసాద్ పాపం ఇప్పుడు ఆంధ్రలో ఎస్పీ ఎంపీగా చేసిండు కదా, అక్కడ చెప్పిండు. అరే కృష్ణప్పని పట్టుకొచ్చి పొరపాటు జరిగిందా, ఆ కృపాకర్ను వాళ్ళు పట్టుకొని పెట్టండి అంటే అది దేవాన్న నమ్మి తీసుకొచ్చి పెట్టిండు. వీళ్ళందరూ నమ్మినాం మనం, అందరూ నాయకుల మనం నమ్మినాం కానీ వాడేదో మనకు న్యాయం చేసి నమ్మినాం కానీ మన టాలెంట్ లేదా మనకు? నీకు చదువు రాదు, సంధ్య రాదు, ఏం లేదు. నీ నన్ను దయచేసి ఇంకోసారి నల్ల కండువలు వేసుకోకండి. నల్ల కండువలు వేసుకో, దాని మీద దాని ఎంత మతలబు ఉన్నది. అవసరం ఉంటే పుల్ పుల్లు వేసుకోండి, అంబేద్కర్ బొమ్మ వేసుకోండి, పార్లమెంట్ బొమ్మ వేయండి, ధర్మచక్రం బొమ్మ వేయండి, కానీ ఆ నల్ల కండు వేసుకోకండి దయచేసి. ఎందుకంటే డిమాండ్ ఇది. అరే నల్లకండు దొంగవాడు, లుచ్చనా కొడుకువాడు, ఏదో అమ్మ చూద్దాం, అందరిని అటాక్ చేసి ఉన్నామో, నేను ఒక్కనే పోతున్నా అంటే నా దగ్గర మొన్నటి దాకా రెండు వేల పద్నాలుగులో బహుజన సమాజ్ పార్టీ టికెట్ పైన పోటీ చేసి ఓడిపోయినా అప్పుడు దాకా వెపన్ నా దగ్గర ఉండే. ప్రభుత్వం ఏమంటే అప్పుడు ప్రభుత్వానికి గొప్ప చెప్పిన వెపన్ త్రీ ఆర్టీ పిస్టల్ ఉంటుంది ఇప్పటిదాకా, మొన్నటి దాకా నాకు రెండు వేల పద్నాలుగు దాకా. ఇప్పుడు పిస్టల్ తీసేసినాను. అరే ఎవరికి వారికి ఎవడు భయపడతాడా? దళాన్ని ఎదుర్కొన్నాని, పీపుల్స్ వాళ్ళు ఎదుర్కొన్నాని, పోలీసులను ఎదుర్కొని, ఉమేష్ చంద్ర ఎదుర్కొని నేను ఒక రాజాను, డిపార్ట్మెంట్ రాజాను సంపదను పట్టుకపోయింది ఎవరు? ఉమేష్ చంద్ర గారు. పట్టుకుని హైకోర్టు పోయి ఆర్డర్ పట్టుకొచ్చిన కృష్ణప్ప దగ్గర పోతే నాతో కాదన్నాడు, విద్యాసాగర్ దగ్గర పోతే నాతో కాదన్నాడు. అరే ఏంద్రా భయ్, నువ్వు ఎమ్మెల్యే కూడా కృష్ణప్ప ఆఖరికి చంద్ర జడ్జి గారి దగ్గర పోయి నేను రాసి కంప్లైంట్ రాసి హైకోర్టు నుంచి రిటేసి పట్టుకొస్తే ఆ బూడిద రాజా బతికిండి అనుకుంటున్నాను. ఇప్పటి దగ్గర కాపింది అది తీసుకొచ్చిన కాపీ తీసుకొచ్చిన. కాబట్టి మిత్రులారా, ఈ రోజుకెళ్ళి జిల్లా జిల్లా తిరిగి కృష్ణమాదిగ మంద కుటుంబం మీటింగ్ పెట్టుకోండి, ఎవడు పోదని చెప్పండి. మందలు ఎంతమంది ఉంటే ముడ్డి కడుక్కున్నంత ఐదేళ్ళు కూడా లేవు వాళ్ళవి.
దయచేసి కృష్ణమాదిగ మీటింగ్ వరకు ఎవరు పోకండి, అందరిని నిరోధించండి. మన సమాజంలో అందరినీ మన మాయకొట్టే వాళ్ళు మర్చిపోయేటట్టు మనం చేయకపోతే మనం ఫెయిల్ అవుతాం. గౌరవంగా మాట్లాడే అవసరం లేదు. దయచేసి ఏమనుకోకండి. చాలాసేపు నేను ఎవరు సబ్జెక్ట్ మాట్లాడతలేరు. ముందు కృష్ణమాదిగని బహిష్కరించండి, కుల బహిష్కరణ చేయండి, సంఘ బహిష్కరణ చేయండి. ఇదే రేపటి నినాదం. ఇమ్మీడియట్గా ఏదైతే రేపు జరగబోతుందో దాని కొరకు జిల్లా జిల్లా తిరిగి గల్లీ గల్లీ తిరిగి మన మంత్రి గారిని గొప్పగా చేసి, రేవంత్ రెడ్డి గారిని మంచిగా చేసి, వాళ్ళ ఫోటోలు పెట్టుకొని ఊరు ఊరిలో తిరిగి వర్గీకరణ కొరకు సహకరించాలని అందరూ ఏకతాటిగా ఉండి ఇట్లా ఎగ్గొట్టిపోవడానికి వీల్లేదని చెప్తూ ఏమనుకోవద్దని మన్నించాలని కోరుతూ చెల్లె కర్మశీలిగా.
Thank you, thank you.